Hello friends, welcome to our channel Anusri SS Village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, ఈరోజు పోచమ్మ బోనాలు అన్నమాట, సండే. సో శ్రావణంలో లాస్ట్ సండే మేము పోచమ్మ బోనాలు చేస్తున్నాం. బుధవారం వంటలకు వెళ్ళినాం కదా, వంటలకు వెళ్ళిన తర్వాతనే పోచమ్మ బోనాలు అయితే చేస్తామన్నమాట. సో అందుకని రోజు ఈరోజు పోచమ్మ బోనాలు అయితే చేస్తున్నాం. అందుకని పొద్దున్నే మేమందరం అయితే రెడీ అయ్యి, చూడండి, ఇంట్లో దీపం అయితే పెట్టి కొబ్బరికాయ కొట్టింది అత్తమ్మ ఆల్రెడీ. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేస్తా. ఫస్ట్ టైం నేను కూడా అత్తమ్మతో ఒక్క పొద్దు ఉందామని అనుకుంటున్నా. అంటే ఎప్పటికీ అత్తమ్మనే ఉంటుంది, బోనం చేసేది అత్తమ్మనే కాబట్టి. ఇంకొకటి, మేము బోనం అయితే ఎత్తుకోబోము, ఇంట్లోనే పెట్టుకుంటామని మీకు చాలామందికి తెలుస్తుంది మన వీడియో చూసే వాళ్ళకి. తెలియని వాళ్ళకి వీడియోలో షేర్ చేస్తా, కంపల్సరీ చూడండి. మేమైతే ఇంట్లోనే పెట్టుకుంటాం బట్టలు అన్నీ. సో అందుకని చెప్పి ఇంట్లోనే అందరూ బోనాలు వేయేదాకా మేము కూడా ఒక్క పొద్దు ఇడవమన్నమాట. సో అందుకని చెప్పి నేను కూడా అత్తమ్మతోటి ఈరోజు ఒక్క పొద్దు ఉందామని అనుకుంటున్నా. ఎంతవరకు ఉంటా అని చెప్పి వీడియోలో షేర్ చేస్తే కంపల్సరీ చూడండి. సో ఇంకా పిల్లలకైతే బట్టలు పెట్టాలి పోచమ్మ దగ్గర, కానీ బట్టలు అయితే మేము కొనుక్కరాలేదు కొన్ని కారణాల వల్ల. సో అందుకని చెప్పి ఈరోజు ఇప్పుడు బట్టలు అయితే కొనుక్కరావాలి. సో షాపింగ్కి వెళ్ళాలి, మళ్ళీ తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టాలి. సో అందుకని చెప్పి ఈ వీడియోలో మొత్తం షేర్ చేస్తా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. మా పిల్లలు మా ఆయన రెడీ అయ్యి, మీకు వీడియోలో షేర్ చేసిన చాలా వీడియోలోనే మా శివాలయం అండ్ నాగమ్మ తల్లి గుడి దగ్గరనైతే మేము నాగపంచమి రోజు షేర్ చేసిన కదా, నాగమ్మ తల్లి గుడి శివాలయం గ్రామ పంచాయతీ దగ్గర ఉంటుంది. సో అక్కడనైతే కొబ్బరికాయ కొట్టడానికి మా పిల్లలని తీసుకొని మా ఆయన వెళ్ళిండు అన్నమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు డ్రెస్సెస్ అయితే తీసుకొద్దాం. అంతలోపు మేము వచ్చే వరకు అత్తమ్మ బోనం గిన అండి ఇడుపులు గిన బూదియాలి. సో ఫుల్ ప్రాసెస్ అంతా వీడియోలో షేర్ చేస్తే కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా బోనం అయితే వండుతుంది. ఇప్పుడు మేమైతే బయలుదేరుతున్నాం అన్నమాట పిల్లలకి డ్రెస్సెస్ అయితే తీసుకురావడానికి. మా ఆయన మా పిల్లలైతే టెంపుల్కి వెళ్ళి వచ్చిళ్ళు. వచ్చిన తర్వాత మేమైతే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏం జరిగినాయి అనేది అనుష అండ్ లిఖిత కొంచెం వీడియో తీసి షేర్ చేసారు అనమాట. చూడండి, బోనం అయితే అండి పళ్ళు అయితే పెట్టింది అన్నమాట. ఇది మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో, వాళ్ళు కూడా బోనం అండి ఐదు పళ్ళు అయితే పెట్టారు అనమాట. ఐదు పళ్ళు పెట్టిన తర్వాత ఇప్పుడు ఊళ్ళో గౌడ్స్ ఉంటారు కదా, గౌడ్స్ అందరూ బోనాలు అయితే ఎత్తుకొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తారన్నమాట. మేము ప్రతి ఇయర్ బోనాలు ఇంట్లోనే పెట్టుకుంటాం, బట్టలు అన్నీ ఇంట్లోనే పెట్టుకొని మొక్కుకున్న తర్వాత కోడిని కోసుకుంటాం. సో అందుకని చెప్పి ఇప్పుడైతే బోనాలు గౌడ్స్ అందరూ బోనాలు అయితే ఎత్తుకొని సప్పులతోటి వెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మేము మిగతా ప్రాసెస్ అయితే చేసుకుంటాం అన్నమాట. కోడిని కోసుకోవడం అది చేసుకుంటాం. సో అందుకని చెప్పి వీళ్ళైతే ఇప్పుడు మా వాడ వాళ్ళు అన్నమాట. బోనాలు అయితే ఎత్తుకొని వెళ్తున్నారు. ఇట్లా వాడవాడకు అందరినీ గ్యాదర్ చేసి మొత్తం అందరు ఒకసారి గౌడ్స్ అన్ని వాడలకి వెళ్ళి చప్పుళ్ళతోటి పోచమ్మ గుడికి అయితే వెళ్తారు. సో ఫైనల్గా గుడికి అయితే వెళ్తున్నారు. ఇదంతా అనుష వీడియో తీసిందన్నమాట. సో మేము షాపింగ్కి గంటలు వస్తామని చెప్పి 3 అవర్స్ అయితే పట్టిందన్నమాట.
ఇక ఇక్కడ కోడిని అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత కోడిని అయితే ఇక్కడనే కొనుకొచ్చారు. కొనుకొచ్చిన మేము వచ్చేటప్పుడు తీసుకొద్దాం అనుకున్నాం, కానీ లేట్ అవుతుందని చెప్పి ఇక్కడనే కోడిని తీసుకొని కట్ చేపియమందామని చెప్పినాం అన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడనైతే కోడిని మొక్కుతున్నది మా అత్తమ్మ. బెల్లం శాఖ పెట్టి మొక్కి, మొక్కిన తర్వాత ఇక్కడనే ఇంటి దగ్గరనే మొక్కి కోస్తారన్నమాట. అందరేమో బోనాలు తీసుకెళ్ళిన వాళ్ళు పోచమ్మ గుడి కాడికి తీసుకువెళ్ళి పోచమ్మ గుడి కాడ మొక్కి కోసుకొని వచ్చి ఇక్కడ కట్ చేపించుకుంటారు. మేమైతే ఇట్లా ఇంటి దగ్గరనే కట్ చేస్తాం అన్నమాట. సో అందుకని చెప్పి రెండు కోళ్ళు, మా చిన్నత్తయ్య వాళ్ళ ఒకటి, మాదొకటి, రెండు అయితే ఇక్కడ మొక్కి కట్ చేస్తున్నారు. అందుకని చెప్పి వీడియో తీస్తుందన్నమాట. సో పిల్లలు ఉంటే మంచిగా ఎగుర్రు, పిల్లలు మాతోటే ఉన్నారు కాబట్టి వాళ్ళు చూడలేకపోయారు. అంతా రెడీ అయిన తర్వాత మేము వచ్చినాం. చూడండి, ఫైనల్గా మాకు 2 అవర్స్ అయింది. ఇప్పుడు షాపింగ్ అయిపోయింది, కానీ ఇక్కడ వాళ్ళు కొంచెం డ్రెస్సులు అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నారు, హ్యాండ్స్ వేయడం అలాంటివి. షాపింగ్ దగ్గర నుంచి వచ్చిన వెంబడే అప్పటికే బోనాలు వెళ్ళినాయి కదా, అందుకని చెప్పి పిల్లల బట్టలు అయితే తీసుకొచ్చినాం కదా, అవి అయితే దేవుని దగ్గర అయితే పెట్టినాం అన్నమాట. అంతకుముందే మా అత్తమ్మ చీర, బ్లౌజ్ పీస్, టవల్ ఇవన్నీ పెట్టిందన్నమాట. చూసారు కదా, ఇవన్నీ పెట్టిన తర్వాత ఇంకా కొబ్బరికాయ గిన కొట్టలేదు. సో ఇవి పెట్టిన తర్వాత ఇడుపులు ఊదేయాలన్నమాట. సో మా పిల్లలు పెద్దగా అవుతారు కదా, అందుకని చెప్పి నేనైతే పసుపు రాసుకుంటూ పోతే ఇడుపులు అయితే వాళ్ళే ఊదించారు అన్నమాట. ఈసారి మొత్తం అస్సలు నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎట్లనో అడ్డదుడ్డం పెడతారు బొట్లు, అద్దు నాని పెడతా అంటే ఇనలే అన్నమాట. చూసారు కదా ఎంత మంచిగా పెట్టిందో, నాకు కూడా పెట్టరాదంతా మంచిగా ఒక్కసారికే అతక పెట్టింది అన్నమాట. అట్లా కుంకుమ బొట్లు మా స్మైలీ పెడితే తెల్లవి అయితే హనీ పెట్టింది అన్నమాట. సో ఇక్కడ మా స్మైలీ అని మొత్తం పూదిచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు పూదియడం అయితే అయిపోయింది. ఇక లాస్ట్ కొబ్బరికాయ అయితే కొడితే అయిపోతుంది, ఒక పొద్దు ఇడవచ్చు. అందుకని చెప్పి నేను కూడా ఒక పొద్దే ఉన్నా కదా అని చెప్పిన కదా మీతోటి, ఫైనల్గా ఒక పొద్దు అయితే ఉన్నా అన్నమాట. ఇక్కడనైతే ఊదేస్తున్నా ఫ్రెండ్స్. ఊదేసిన తర్వాత ఇక ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అన్నమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ ఇడుపులు పూదిచ్చుడు అయిపోయింది. పిల్లలు అయితే వచ్చిళ్ళు ఇక్కడికి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టిన తర్వాత మొక్కుకొని ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ అందరం అయితే మొక్కుకుంటున్నాం. మా ఆయన బొట్టు కూడా పెట్టుకోలేదు ఫ్రెండ్స్, అందుకని చెప్పి బొట్టు పెడుతున్నా. ఫైనల్గా మొక్కి ఇప్పుడైతే ఒక పొద్దు ఇద్దామని చెప్పి ఆకులు అయితే పళ్ళు పెట్టింది కదా అక్కడ ఐదు, ఆ పళ్ళు అయితే మనిషికి ఒకటి తిని ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. అప్పటి వరకు ఏం తినలేదు ఫ్రెండ్స్, 12, 1 అవుతుంది అప్పటికే. సో ఆకలి అవుతుందని చెప్పి ఫస్ట్ అందరికి బెల్లన్నం అయితే పెట్టింది. ఎందుకంటే ఈరోజు కోడిని కోసినాం కాబట్టి చికెన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు పిల్లలు. సో అందుకని చెప్పి బెల్లన్నం తింటే కొంత ఆసరా ఉంటుంది, మళ్ళీ చికెన్ బిర్యానీ చేసే వరకు లేట్ అవుతుంది అని చెప్పి ఈ బెల్లన్నం అయితే వేసినాం అన్నమాట. వేస్తే ఇక అందరం అయితే తిన్నాం. తిన్న తర్వాత బిర్యానీ అయితే వండడం స్టార్ట్ చేసిన, కానీ బిర్యానీ చేసేది అయితే వీడియో తీయలేదు ఫ్రెండ్స్, అప్పటికే లేట్ అయింది.
ఒకటి అవుతుంది అన్నమాట మేము బెల్లన్నం తినే వరకే. సో ఈ ఒక్క పొద్దు అయితే ఇడుస్తున్నాం ఇప్పుడు మా అత్తమ్మ నేను ఒక్కసారే. చూసారు కదా, మస్తు అంటే మస్తు తీయగా వండింది అనమాట. బెల్లన్నం సూపర్గా వండుతుంది. సో అందుకని చెప్పి పోచమ్మ రోజు బెల్లన్నం అయితే వండుకుంటున్నాం పాలు పోసి. ఎవరైనా సరే అట్లే వండుకుంటారు, కొందరు పసుపన్నం వండుతారు. సో బెల్లన్నం తిన్న తర్వాత ఫైనల్గా బిర్యానీ అయితే చేసిన ఫ్రెండ్స్. ఫైనల్గా బిర్యానీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నా. బిర్యానీ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం సూపు తోటి కూర కూడా వండుతారు కదా, చూసారు కదా, చికెన్ కూర బిర్యానీ. మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ మామయ్య దగ్గర పెట్టి మా మామయ్యకి ఇస్తుంది. మొక్కిన తర్వాతనే మేము అందరం తింటాం. సో చూసారు కదా, ఫైనల్గా మేము అందరం అయితే తింటున్నాం. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. మా హనీకి అయితే స్పెషల్గా చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి మంచిగా తిన్నారన్నమాట. తిన్న తర్వాత ఇక ఫైనల్గా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, మా పోచమ్మ బోనాలు అయితే ఇట్లా జరిగినాయి. ఫస్ట్ టైం నేను కూడా ఒక పొద్దున్న ఏం తినకుండా పొద్దుటి నుంచి ఫైనల్గా నెక్స్ట్ డే కొంచెం బిర్యానీ ఉంటే పొద్దున్నే స్నానం చేసి రెడీ అయ్యి పిల్లలు అయితే తిన్నారన్నమాట. వాళ్ళకు సరిపోయింది ఇక. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. మీరు కూడా పోచమ్మ బోనాలు సెలబ్రేట్ చేసుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ డే ఇది బెల్లన్నం కొంచెం మిగిలిందన్నమాట. దీన్ని వేడి చేసి మా ఆయన నేను తిన్నాం. పిల్లలు అయితే బిర్యానీ తినిపోయిళ్ళు అన్నమాట. చికెన్ పులుసు కొంచెం ఉందని చెప్పి ఇక కూరనైతే ఏం వండలేదు.